గురుగారు, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మ శుక్రుడు, లాభంలో సూర్య బుధులు. శుభప్రదమైన కాలం మొదలైంది. ప్రారంభించిన పనుల్లో త్వరగా విజయం ఉంటుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ప్రతిభతో పనిచేసి పెద్దలను మెప్పించే ప్రయత్నం చేయండి. అధికారుల నుండి తగినంత గుర్తింపు లభిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తాయి. ప్రోత్సాహకరంగా జీవితం ఉంటుంది. విశేషంగా బుద్ధి బలం పనిచేస్తుంది. వ్యాపారంలో కలిసొస్తుంది. వ్యాపారపరమైన అభివృద్ధి విశేషంగా ఉంటుంది. ధనధాన్యాది యోగాలు ఉన్నాయి. ఆర్థిక స్థితిగతులు వృద్ధి చెందుతాయి. అదృష్ట యోగం సూచితం. కాబట్టి పరిస్థితులకు తగ్గట్టుగా ఆ అదృష్టాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా నిర్ణయాలు తీసుకొని పెట్టుబడుల రూపంలో లాభాన్ని పొందటానికి కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. తెలియకుండా ఎదురయ్యే కొన్ని ఆటంకాలు ఉన్నాయి. ఆ ఆటంకాలను అధిగమించాలంటే వివాదరహితంగా సంభాషించాలి. ఆవేశానికి గురి కావద్దు. మిత్రభావంతో వ్యవహరించాలి. సౌమ్యత అవసరము. శ్రద్ధగా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. క్రమంగా ఉత్సాహం పెరుగుతుంది. భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందిస్తారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు అదృష్ట దేవత అయిన శ్రీ మహాలక్ష్మిని స్మరించడం మంచిది.
గురుగారు, మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభప్రదం?
మహాలక్ష్మి ప్రీతిగా కనకధారాస్తవం చదువుతూ లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేయాలి?
బలమైన గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.